10 సెప్టెంబర్ రోజు, నిజానికి అంతకన్నా ముందు రోజు తెలంగాణ భాషా దినోత్సవం జరుపుకొని ఒక సాహిత్యాన్ని అంతటినీ అట్లా స్మరించుకుంటున్నటువంటి సందర్భంలో, అట్లా స్పృశించుకుంటున్నటువంటి సందర్భంలో ఆ ఉత్సాహం అంతా 9 సెప్టెంబర్ రోజు మనసు నిండా ఉండే. కానీ 10 సెప్టెంబర్ మధ్యాహ్నం కల్లా ఒక్కసారిగా ఉత్సాహం అంతా నీరుగారిపోయింది. తెలిసిన దుర్వార్త గురువుగారు అయాచితం నటేశ్వర శర్మ గారు స్వర్గస్థులైన సందర్భం. అసలు ఆ రోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా కూడా ఏమీ తోచని సందర్భం. అంటే కొంత తెలిసి కొంత అనుకున్నది అయినప్పటికీ కూడా ఇంకా హఠాత్తుగానే అనిపించింది. వారు అంటే అప్పుడప్పుడు కొన్ని విషయాల్లో కొన్నింటిని నిర్ద్వంద్వంగా అనుకోలేమో అనిపిస్తుంది. ఎట్లాంటిదంటే డాక్టర్ అయాచితం నటేశ్వర శర్మ గారు ఒకవేళ మన కామారెడ్డో నిజామాబాదో లేదా తెలంగాణలో కాకుండా ఉంటే ఇంకొక చోట పుట్టి ఉంటే ఆయనకు ఎంత పేరు వచ్చేది అంటే ఒక బేతవోలు రామబ్రహ్మంలాగా, ఒక గరికపాటి నరసింహారావు లాగా, అట్లా ఇప్పుడు సాహిత్యంలో శిఖరాలుగాను సాహిత్యంలో గొప్ప గొప్ప పేర్లుగా ఉన్న చాలామందితో సమానం అయిన వారు, ఇంకొక మాట మాట్లాడితే కొంచెం ఎక్కువైన వారు కూడా. అట్లాంటి నటేశ్వర శర్మ సార్ని ఎప్పుడు మాట్లాడినా నిజామాబాద్ పరిమితం, లేకపోతే ఉమ్మడి నిజామాబాద్ పరిమితం అని, ఆ తెలంగాణలో మంచి కవి అనే మాటలు అప్పుడప్పుడు బాధ అనిపించేవి. ఎందుకంటే వారికి ఉన్నటువంటి బహుముఖ ప్రజ్ఞ, బహుముఖీనమైనటువంటి వారి ప్రతిభా విశేషాలు చాలా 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 అరుదు, చాలా అరుదు. ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా కూడా వారి ఒక్కొక్క దాంట్లో అసలు ఒక మనిషిలో ఎన్ని గానం ఉంటాయా, అందులో మన మధ్య తిరుగాడినటువంటి ఒక మహనీయుల్లో ఇన్ని రకాల ప్రజ్ఞలు ఉంటాయని ఆశ్చర్యం వేస్తుంది. సాహిత్యం ఒకవైపు అయితే సాహిత్యంలో ఆయన స్పృశించని కోణాలు లేవు, ఆయన దర్శించినటువంటి ప్రక్రియలు లేవు, అన్నింటిలోనూ. సరే, అది అందరికీ సుపరిచితమే, కానీ విభిన్నంగా ఆయన మంచి సంగీతజ్ఞుడు.
మీటింగ్ ఎందుకు ఎదురు
మా రాకేష్ వైద్య సార్ గారు కూడా వచ్చినారు కాబట్టి మంచి సంగీతజ్ఞులు, లయజ్ఞానం తెలిసిన వారితో పాటుగా మంచిగా పాడేవారు. వారి కొన్ని కొన్ని సభల్లోనూ కొన్ని కొన్ని ప్రత్యేక సందర్భాల్లో కూడా వారి గొంతు నుంచి పాటలు కూడా విన్నాం. అట్లాగే అంటే రాయగలిగిన వారు పాడాలని ఏం లేదు, కానీ వారు రాయగలరు, చక్కగా దాన్ని మంచిగా పాడే స్వభావం ఉన్నటువంటి వారు. అట్లాగే మంచి బొమ్మలు వేసేవారు.
తర్వాత అక్షరాలు అయితే ఇక అందరికీ బహుశా ఆంధ్రదేశం అంతటా తెలుసు ఆయాచితం వారి అక్షరాలు. ఒకప్పుడు బాపు అక్షరాలు ఎట్లా ప్రఖ్యాతమో అట్లా ఆ తర్వాత నాకు తెలిసి మళ్ళీ ఆయాచితం వారి అక్షరాలే. ఎంత అంటే ఇంకా వారికంటే ఇంకొంచెం ఎక్కువ అంటే వారు బొమ్మలు వేసుకొని ఇంకో రకంగా ఇంకో రకంగా ప్రఖ్యాతి వచ్చి ఉంటుందేమో కానీ సార్కి ఎంత ఓపిక అసలు. ఒక పుస్తకం మొత్తం చేతి రాతతో రాసుకున్నారు
అది ప్రింట్ అయింది.
మొత్తం అది ఉన్నట్టుగా ముఖ చిత్రంతో సహా, శీర్షికతో సహా, వెనుక ఉన్నటువంటి ఆ పుస్తక విశేషాలతో సహా, ముందు మాటలతో సహా, మొత్తం పద్యాలతో సహా.
అదే మ్యాన్స్క్రిప్ట్, మ్యాన్స్క్రిప్టే ప్రింట్ అయింది.
అసలు ఎంత అద్భుతం, అదంతా దాచుకోదగినటువంటి పుస్తకంలా అనిపించింది. అది వారి చేతి నుంచి కూడా తీసుకోవడం జరిగింది. అట్లా రాత విషయంలో గాను, గాత్రం విషయంలో కావచ్చు, తర్వాత చక్కగా బొమ్మలు వేసేటటువంటి విషయంలో కావచ్చు, ఇక వ్యాఖ్యానము, తర్వాత సభల నిర్వహణ, ఉపన్యాసము, సంస్కృత భాష యొక్క వారికి ఉన్నటువంటి ఆ గొప్ప పాండితీ ప్రకర్ష, ఇవన్నీ అంటే ఇన్ని ఉన్నాయనిపిస్తుంది. అనుష్టుప్లో రాయగలుగుతారు, అటు సంస్కృతంలో మాట్లాడగలుగుతారు. తర్వాత అంటే వారి మేము అనుకునేది అంటే వారి కామారెడ్డికి దగ్గర ఉన్నటువంటి రామారెడ్డి వారి స్వస్థలం అయితే ఒక రకంగా అంటే మనం వ్యక్తిగతమైన విషయాలు కూడా మాట్లాడుతున్నాం కాబట్టి ఒక రకంగా మాకు మా స్వస్థలమైన గడుకోలుకు ఒక 10 కిలోమీటర్లు, ఒక అడవిలో నుంచి వెళ్తే 10 కిలోమీటర్ల దూరం అంతే, 10-12 అంత దగ్గరలో. తర్వాత ఏదో బంధుత్వం కూడా ఉంటుంది. ముఖ్యంగా మా నాన్న ఎప్పుడు గుర్తు చేసేవారు వీళ్ళని. అట్లా ఇదమిత్తంగా బంధుత్వం తెలియదు కానీ మొత్తం మీద బంధుత్వం ఉంది. వాళ్ళ నాన్నని అనంతరాజ్ శర్మ గారిని వారిని గుర్తు చేసేవారు ఇప్పుడు. కాబట్టి ఆ ప్రాంతంలో ఒక రకమైనటువంటి అడవి ప్రాంతం, ఒక రకమైన మారుమూల ప్రాంతం లాంటి చోట నుంచి ఒక సాహితీ శిఖరం నిలబడడం అనేది చాలా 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 గొప్పగా అనిపించింది. అంటే ఆ రోజుల్లోనే వారిని అసలు తిరుపతికి వెంకటేశ్వర విశ్వవిద్యాలయానికి పంపించడం చాలా గొప్ప విషయం. సంస్కృతం నేర్పించాలనే ఆలోచన వాళ్ళ నాన్నగారికి నమస్కారం చేసుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులకు నమస్కరించుకోవాలి. ఎందుకంటే అప్పుడు అట్లా పంపించినారు కాబట్టి ఆయన నిలబడ్డారు, అందరినీ నిలబెట్టినారు. కాబట్టి అట్లాంటి నటేశ్వర శర్మ సార్ గారు అంటే వారి యొక్క నేపథ్యం అంతా గ్రామీణము, పక్కా తెలంగాణీయము, అచ్చంగా సదాచార కుటుంబ నేపథ్యం, ఇవన్నిటి నుంచి కూడా గొప్ప సాహితీ శిఖరంగాను, కళాశిఖరంగాను, విభిన్న రంగాల్లో ప్రజ్ఞ చూపినటువంటి వారుగాను నిలబడడం అనేది అందులోనూ మనం అందరం చూసినాం. తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి సభ, పెద్ద ఎత్తున జరిగినటువంటి సభలో ఉపరాష్ట్రపతి గారు, అప్పుడు వెంకయ్యనాయుడు గారు గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారి సభలో వారికి సన్మానం చేసేటప్పుడు ఆ సన్మాన పత్రం రాసి చదివింది మన నటేశ్వర శర్మ గారు. పులకించిపోయిన టీవీలో అది వస్తూ ఉంటే ఎంత గొప్ప అంటే దానికి సంపూర్ణమైన అర్హులు వీరు, కానీ అట్లా గుర్తింపు రావడం అనేది సంతోషం అనిపించింది. ఆ తర్వాత వారికి సరే దాశరథి పురస్కారం రావడము, తర్వాత పద్య కవి సమ్మేళనం రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసినప్పుడు దాని పూర్తి బాధ్యతను గురువుగారు స్వీకరించడం, విజయవంతంగా నడిపించడం, చాలా చాలా అంటే ఇట్లాంటి ఘటనలు ఈ 10 సంవత్సరాలు అయితే చాలా చూసినాం. కానీ ఇంకా అంతకంటే ఎక్కువ పేరు రావాలి, ఇంకా అంతకంటే ఎక్కువ గుర్తింపు రావాలి వారికి అని ఎప్పుడు అనిపిస్తూ ఉండేది. ఎందుకంటే వారు దాన్ని ఎక్కడ ప్రకటించుకునే స్వభావం కాదు. వారు సభలకు వచ్చినా అంటే వ్యక్తిత్వ విషయంలో ఒక రెండు మాటలు మాట్లాడుకుంటే ఎంత వినయంగా ఉండే, అంత పెద్ద పండితులు, అంత పెద్ద కవిశ్రేష్ఠులు, అంత గొప్పవారు. కానీ ఎప్పుడైనా పిలిస్తే సభలకి అందరికీ అనుభవంలో ఉండి ఉంటుంది, వచ్చేస్తా అనేవారు. వచ్చేస్తా అనే మాటలో ఈ రోజుల్లో ఎవరినైనా హైదరాబాద్ నుంచి కానీ ఇంకా దూర ప్రాంతాల నుంచి ఒక అతిథిని పిలిస్తే వస్తున్నారు అంటే మనకు కొంచెం భయం వేస్తుంది. ఎందుకు భయం వేస్తుంది అంటే వారి ఖర్చులు ఎట్లా, వారి ఏదన్నా ఒక కనీసం కారుకు సంబంధించినటువంటి వ్యవహారం అని మనం చూసుకోవాల్సి వస్తుంది, మిగతా మనం ఏం పారితోషికాలు ఇవ్వకుండా. కానీ విచిత్రంగా శర్మ సార్ గారి విషయంలో ఎప్పుడైనా చాలా సందర్భాల్లో మన నిజామాబాద్ జిల్లా కార్యక్రమాలకు వచ్చినప్పుడల్లా ఆయన ఏమి తీసుకునేవారు కాదు. పైపెచ్చు ఆయన స్వయంగా కారు నడుపుకుంటూ వచ్చేవారు అక్కయ్యతో కలిసి, మళ్ళీ చక్కగా పార్వతీ పరమేశ్వరులాగా. అంటే అది అపూర్వమైనటువంటి సందర్భం అనిపించింది. వెళ్ళేటప్పుడు సార్ ఏమన్నా అంటే ఏం అవసరం లేదు, సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొనడమే మా గొప్ప విషయం అని చెప్పేవారు. అది బాగా అంటే అంత అంత అట్లాంటి మనుషులు మేము చూడలేదు. సాహిత్యంలో చాలా పేరు మోసిన వాళ్ళు ఉన్నారు, పైకి చాలా బ్రహ్మాండంగా చెప్తారు కానీ తీసుకునే దాని గురించి బ్రహ్మాండంగా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అక్కడ ఆ విషయం నుంచి అక్కడ నుంచి అంటే సమయం చాలా ఇవ్వాలి సాహిత్యంకి అనేది ఆ గురువు గారి నుంచి మాకు అర్థమైనటువంటి విషయం. అది ఎట్లాంటి ఏమన్నా ఉండని కాక సమయం ఇవ్వాలంటే ఇవ్వాల్సిందే, సాహిత్యం కోసం సేవలంటే అట్లాంటివి అని చెప్పకనే చెప్పినట్టుగా అనిపించేది. సరే, అట్లాంటి గురువు గారు ఇంకా చాలా విషయాల్లో అసలు కొన్ని వందల సార్లు తలుచుకున్నా కూడా తరిగిపోనన్ని జ్ఞాపకాలు వారికి సంబంధించినవి ఉన్నాయి. అయితే వ్యక్తిగతమైన నా అనుబంధం ఒక ముఖ్యమైన అంశాలు మాత్రమే ఒక రెండు ప్రస్తావించి తర్వాత శ్రీపద కుమార శర్మ గారు ప్రస్తావించిన దానికి కొంచెం ఒక రెండు మాటలు జోడిద్దాం అనిపించింది. మొదట ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే నేను కామారెడ్డిలో చదువుకున్నాను కానీ ఓరియంటల్ కాలేజ్ కాదు, ఓరియంటల్ కాలేజ్ కామారెడ్డిలో ఉంది. సార్ ద్వారా కూడా అప్పుడప్పుడు నువ్వు ఎక్కడ చదివినావు అంటే కామారెడ్డి అంటే మనం ఎప్పుడు మాతో కాదనే సార్ మీ దగ్గర చదువుకొని అంటే దురదృష్టం మాకు కామారెడ్డిలో చదివినాం కానీ గవర్నమెంట్ సిఓఎస్ కాలేజీలో చదువుకున్నాం, అదే బిఏ చదివినాం కానీ అక్కడ అంటే ఓరియంటల్ ఉంటుందని తెలియదు మాకు. ఇందాకన్నా తెలంగాణ పల్లె నేపథ్యంలో ఉన్న వాళ్ళకు కామారెడ్డిలో ఒక ఓరియంటల్ సంస్కృత కళాశాల ఉందనే మా వైపే తెలియదు. అట్లాంటిది రామారెడ్డి నుంచి వారిని తిరుపతి పంపించినారు. నాకు అది బాగా గొప్ప అనిపించింది. అంటే మేము తెలుసుకుంటే తప్ప కామారెడ్డిలో ఓరియంటల్ కాలేజ్ ఉన్నట్టు తెలియదు. అట్లాంటి నేపథ్యం మాది అని చెప్పేవాళ్ళము. అట్లా అక్కడ చదువుకునే రోజుల్లో నాకు తెలిసి
ఇదే కూర్చో.
1992లో 91, 92 సరిగ్గా గుర్తు, నేను డిగ్రీ చదివే రోజుల్లో ఈ ఓరియంటల్ కాలేజీలోనూ జాతీయ సాహిత్య పరిషత్ ఆధ్వర్యంలో కవి సమ్మేళనం పెట్టినారు.
అందరూ వచ్చారు. ఇక్కడ మీరు కూర్చో, కూర్చో.
ఈ కవి సమ్మేళనానికి నేను కాబట్టి ఉందామా పోదామా సరే చూద్దామని వెళ్ళినా. అక్కడ ఇట్లనే వేదిక మీద ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. నటేశ్వరం సారే అధ్యక్షులు, ఇంకా పక్కన వాళ్ళు ఎవరు ఇప్పుడు అప్పుడు పేర్లు కూడా గుర్తులేవు నాకు. వీరు మాత్రం చూడగలిగిన బ్రహ్మాండంగా అనిపించింది. అందరూ పద్యాలు కవితలు అవి వినిపించినాక విద్యార్థుల వరుసలో అట్లా కూర్చుని ఉన్నాం మేము ప్రేక్షకుల మధ్య. చివరిలో నాకేమన్నా అవకాశం, ఉగాది నాకు గుర్తుంది, అది ఉగాది సందర్భమే, ఉగాది రేపు అప్పుడు అట్లా అడిగినప్పుడు మీరెవరు అంటే నేను విద్యార్థిని సార్, ఇక్కడ కాలేజీలో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నానంటే చూపించమన్నాడు కవిత. ఆ కవిత చూపించినాను, రాసినది చూపించినాక అయ్యో చదువు బాగుంది అని చెప్తే ఆ కవిత ఆ వేదిక మీద అంటే తొలిసారి నాకు తెలిసి ఒక కవి సమ్మేళనం లాంటి బహిరంగ ప్రదేశంలో తొలిసారి అవకాశం ఇచ్చిన వ్యక్తి నటేశ్వర శర్మ గారు. అది నాకు బాగా గుర్తుండిపోతుంది. ఎందుకంటే స్టూడెంట్ అని చెప్పి పక్కన పెట్టేయచ్చు, కానీ ఇచ్చినారు, చదివినాను, బాగుందన్నారు, మీరు కంటిన్యూ చేయండి, ఇట్లనే చదవండి, ఇంకా నేర్చుకోండి, కవితలు రాయండి, రండి అప్పుడప్పుడు సమావేశాలు కానీ చాలా మర్యాదగా ఆహ్వానించడం అట్లా అది కూడా గుర్తుకొస్తుంది. ఇక తర్వాత సరే యూనివర్సిటీ వెళ్ళిపోవడం, మేము రకరకాల చదువులు అవన్నీ అయిపోయినాక మళ్ళీ నిజామాబాద్ సాహిత్యంతో అనుబంధం ఏర్పడ్డాక నాకు బాగా ప్రధానంగా గుర్తున్న నా తొలి పుస్తకం గుండె గాయాలు, ఇది 2005లో వచ్చింది. ఈ 2005లో వచ్చినటువంటి తొలి కవితా సంకలనానికి ఆవిష్కరణ కార్యక్రమానికి గురువు గారిని అతిథివంతం చేయడం, మంచి మాటలు చెప్పడం, మంచి ప్రోత్సహించడం, ఆ వీడియో కూడా ఉంది అదృష్టం కొద్ది ఇప్పటికీ. దానికి ముఖ చిత్రానికి సహకరించడంలో మా రాకేష్ సార్ కూడా ఉన్నారు ఆ గుండెగాయాల పుస్తకానికి ఆవిష్కరణ కూడా వీళ్ళందరూ వచ్చినారు. అట్లాంటి సందర్భం నుంచి ఇక రకరకాలు అవధానాల్లో అదృష్టం కొద్దీ పృచ్ఛకులుగా పాల్గొనే అవకాశాలు, కవి సమ్మేళనంలో వారి ఆధ్వర్యంలో నిర్వహించడాలు, వారి అధ్యక్షులుగా ఉన్నప్పుడు నిర్వహించడాలు, కొన్ని సందర్భాల్లో మనం మా సంస్థల ద్వారా నిర్వహించిన కార్యక్రమాలకి ముఖ్య అతిథిగా రావడం. 2014లో వారు రిటైర్ అయినారు, బహుశా జూలై అనుకుంటా. ఆ నెలలో రిటైర్ అయినప్పుడు హరిదా తరఫున వారికి నిజామాబాద్కు ఆహ్వానించి ఘనమైనటువంటి సత్కారం చేసి మంచి కవిరత్న అనే బిరుదునిచ్చి సన్మాన పత్రంతో మంచి అంటే ఒక జ్ఞాపకంగా నిలిచిపోయే సన్మానం చేసిన గుర్తులు ఉన్నాయి. ఇట్లా ఎన్ని రకాలుగానో అసలు ఎవరిని కదిలించినా ఉంటాయి. నిజామాబాద్తో వారికి ఉన్న అనుబంధమే అది. సాహిత్యంలో మరి మనందరికీ మా అందరికీ కూడా గురువుగాను మార్గదర్శిగాను ఎంతో ప్రేరణ అందించినటువంటి నటేశ్వర శర్మ సార్ గారు. నిజానికి ఆయనకు ఎలాంటి భేషజాలు వేరే రకాలు లేవు. బాల్కొండలో మేమందరం వెళ్ళినాము ఒక అవధానానికి, ఒక సంవత్సరం అయింది అంతే దానికి. ఆ బాల్కొండలో అవధానం వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటిలో భోజనంకి ఏర్పాటు చేసినారు. ఆ ఫోటో భద్రంగా ఉంది, మొన్ననే ఒక గ్రూప్లో పెట్టుకున్నా. భోజనాలు చేసేటప్పుడు అందరూ వరుసగా కూర్చున్నారు. నిజానికి వీరు బాగా సంప్రదాయవాది, చక్కగా అన్ని రకాల ఇంట్లో సంప్రదాయంగా ఉంటారు, బయట ఎట్లా కూర్చొని భోజనం చేస్తారా అని నిర్వాహకులకు అనుమానం వచ్చింది. అందరూ ఉన్నారు అక్కడ కాబట్టి. ఎట్లా అంటే ఆయన ఒకటే మాట అన్నాడు, వచ్చిన వాళ్ళంతా కవి పండితులు, అందరూ సమానమే, కింద పెట్టి నేను అందరితో కలిసి భోజనం చేస్తాను అన్నాడు. చక్కగా మా మిగతా అందరితో కలిసి సహపంక్తి భోజనం చేసి అందరికి గొప్ప ఆనందం కలిగింది. అంటే అట్లా నేను ప్రత్యేకము, నన్ను లోపల కూర్చోబెట్టండి ఇంకో చోట అట్లా ఏమీ లేదు, అందరితో కలిసి హాయిగా భోజనం చేసి వచ్చినారు. అట్లా ఎలాంటి భేషజాలు లేకుండా చాలా సహనంతో, చాలా గొప్ప ఔన్నత్యవంతమైన వ్యక్తిత్వంతో ఉండేటటువంటి స్వభావం అట్లా ఎట్లొచ్చింది అనిపిస్తూ ఉంటుంది. ఇంత నేర్చుకొని, ఇంత పండితులు, ఇంత గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నా కూడా అది రావడం, అది ఉండడం అనేది నిజంగా నేర్చుకోదగినది, లేకపోతే అనుసరించదగినది, మార్గదర్శనంగా తీసుకోదగినదని అనిపించింది. అట్లా ఎన్ని సందర్భాల్ని గుర్తు చేసుకున్నా వారు ఒక మేరు నగధీరులు ఆ సాహిత్యానికి సంబంధించి. నిజామాబాద్ జిల్లా అంటే మనం చెప్పుకుంటా ఉంటాం, ప్రతి జిల్లాకి ఒకానొక ఐకాన్ లాగా చెప్పుకునే వ్యక్తుల్ని గుర్తు చేసుకుంటారు. ఆదిలాబాద్ అనగానే సామల సదాశివాన్ని గుర్తు చేసుకున్నాం. అట్లాగే కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళని గుర్తు చేసుకుంటే అక్కడ ప్రముఖులుగా ఉన్నప్పటికీ సరే పివి గారు లేకపోతే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, సరే ఆయన కేవలం కరీంనగర్ అనుకున్నా కానీ సినారి గారిని గుర్తు చేసుకుంటాం. ఇంకా ఇట్లా ప్రతి జిల్లాకి మహబూబ్ నగర్ జిల్లాకి వెళ్తే గడియారం వారిని గుర్తు చేసుకుంటాం. ఇంకో ఖమ్మం జిల్లాకి వెళ్తే అట్లా ఒక సాహిత్య శిఖరాలుగా ప్రతి జిల్లాకి ఉన్నారు. కానీ మన నిజామాబాద్కి ఎట్లా అనే ప్రశ్న వచ్చినప్పుడల్లా తిరుగులేని జవాబు ఏంటంటే నటేశ్వర శర్మ గారు మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఒక ఐకాన్, ఒక మార్గదర్శి, ఒక సాహితీ శిఖరం. వారు అంటే నిజామాబాద్ వారిని సగర్వంగా ప్రకటించుకునే సందర్భం అనిపిస్తూ ఉంటుంది. మరి అట్లాంటి వారు ఇంకా ఒక 10 ఏళ్ళైనా ఉండి 10-15 ఏళ్ళు, ఇంక 20 ఏళ్ళు ఉన్నా కూడా తక్కువే. ఎందుకంటే అప్పుడప్పుడు సాధన చేసిన వారు, సాధనతోని గొప్పగా ప్రజ్ఞావంతులైన వారు చనిపోతే చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఎటుపోతుంది ఈ సాధన అనే ఒక ప్రశ్న కూడా వస్తుంది. ఇంత సాధించిన వారు, ఇంత వ్యుత్పత్తి ఉన్నటువంటి వాళ్ళు, ఇంత పాండిత్యం ఉన్నవాళ్ళు, ఇంతగా ఒక కళ లోపల ఉన్నటువంటి వాళ్ళు గబుక్కున చనిపోతే ఆ సాధన ఏమవుతుంది, ఎట్లా అవుతుంది, అంతేనా? జీవితాంతం నేర్చుకొని కష్టపడి నిలబడి నిలబెట్టినటువంటి వ్యక్తులు అలా రాలిపోయినప్పుడు ఆ వారితో పాటు ఆ ప్రతిభ అంతా ఏమవుతుంది అనే ఒక ప్రశ్న అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. కొందరి విషయాల్లో బాధపడినట్టుగానే గురువుగారి విషయంలో కూడా ఎంత ఆ కళ ఎడిపోతుంది, ఇంకా ఆ రాతలు ఉండవా, ఆ పద్యధార ఉండదా, ఆ అవధానం ఒక బాగా అదొక ప్రత్యేకమైన శైలిలో గురుగారి అవధానాలు ఉండేవి, అట్లాంటి ఇంక ఉండవా? ప్రతిరోజు పద్యం రాయకుండా అసలు ఉండేవారే కాదు. ఏ సమూహంలోనైనా ఖచ్చితంగా గురుగారి పద్యం ఉండేది, పద్యాలు ఉండేవి. మరి అట్లా ఉండని ఆ సాధన ఎటుపోయింది, ఆ సాధన ఏమవుతుంది, అది కూడా ఆ వీరితో పాటు వెళ్ళిపోతుందా అని అట్లా అనిపించింది. ఆ రోజంతా చాలా ముభావంగా ఉండిపోయినా. ఆ రోజే కదా, అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా వెళ్ళలేకపోయినాం అంతే తప్ప, ఆ వెళ్ళకపోవడం కూడా వ్యక్తిగతమైన ఒక కారణం వల్ల మాత్రమే వెళ్ళలేకపోయినాం. కానీ నిజానికి అక్కడ అంత్యేష్టిలో ఉండాల్సినటువంటి సందర్భం కాబట్టి వీటిని
పైన హెడ్డింగ్ రాయాలి అశోక్, పైన హెడ్డింగ్. Heading ఏమైనా సజెస్ట్.
వేదిక ఎక్కడన్నా మనం ఉన్నప్పుడు మనమైనా ఏర్పాటు చేసుకుందామన్న సందర్భంలో కుమార్ శర్మ గారు మరి వారి స్వగృహంలో శ్రీపాద సాహిత్య పీఠం ఆధ్వర్యం, కళాపీఠం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం సార్. పెద్దలు మీరు ముందుండి ఒక ముందుకు నడిపినారు. నిజానికి ఇంకా మీరు అన్నట్టుగా అన్ని సాహిత్య సంస్థలు ఒకే చోటనో లేదా ఎవరు చేసినా అందరం కలిసి ఉండడము అవసరము. మొన్న హరిదా చేసినారు కానీ అది కొంచెం హడావుడి అయింది. మీ విలేజ్ అక్కడి నుంచి రానే రాలేదు ఇంకా. ఇక్కడ కూడా సమాచారం అంత చేరక కొంతమందే వెళ్ళినట్టు అనిపించింది. మేము కూడా వెళ్ళలేదు నిజానికైతే. సరే, ఇంకా భవిష్యత్తులో మళ్ళీ ఆలోచన చేస్తున్నట్టున్నారు, ఇంకొంచెం పెద్ద ఎత్తున చేసే ఆలోచన. అయితే సంస్మరణ సభ కాదు, సభాధ్యక్షుల వారిగా కుమార్ శర్మ సార్ గారు చెప్పినట్టుగా ఆ సంస్మరణ సభ అయితే అయిపోయిందా అంటే కాదు అనే సమాధానం వస్తుంది సార్. ఎందుకంటే ఇటీవలే డాక్టర్ ముత్యం అని మన నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన మంచి మంచి విమర్శకుడు, గొప్ప పరిశోధకుడు, ఆధునిక కాలంలో మంచి గట్టి సాహిత్యానికి కృషి చేసిన వ్యక్తి చనిపోయిన వెంటనే ఒక 10 రోజుల్లోనే స్మృతి సంచిక వచ్చింది వారి పేరు మీద. గొప్ప వ్యాసాలు వచ్చినాయి. అసలు ఎట్లా పనిచేసినారో వాళ్ళు, వాళ్ళ శిష్యులు, వాళ్ళ మిత్రులు కానీ చాలా గొప్ప పని చేసినారు. 12 రోజుల్లోనే దాన్ని ఆవిష్కరణ జరిగింది. ఆ పుస్తకం కూడా మన దాకా వచ్చింది. అట్లా గురువుగారి మీద కూడా నిన్ననే సార్ ఒక స్మృతి సంచిక కాకుండా వారు చేసిన పనుల మీద ఒక ప్రత్యేకమైన పుస్తకం తెచ్చే ప్రయత్నంలో డాక్టర్ దత్తు ఆయన, తర్వాత డాక్టర్ పింగళి ఆయన, తర్వాత మల్లెగూడ గంగాప్రసాద్ మన నిజామాబాద్, వాళ్ళందరూ, ఓం ప్రకాష్, వీళ్ళందరూ కలిసి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మంచి మంచి వ్యాస సంకలనం. అది కూడా వాళ్ళు, నేను అదే చెప్పిన, నాకు అడిగితే మాత్రం 12 రోజుల లోపల తీసుకురండి, ఎట్లా వచ్చినా సరే తర్వాత దాన్ని మార్చుకుంటే మార్చుకుందాం కానీ గొప్పగా ఉంటుంది అన్నప్పుడు వాళ్ళు ఆ ప్రయత్నం చేస్తున్నారు. అది కాకుండా కూడా అది వారి సాహిత్యం మీద, వారి కృషి మీద చేసిన వ్యాసాల సంకలనం అయితే స్మృతి సంచిక రావాలనేది కూడా ఒకటి అడిగినాము. ఎందుకంటే స్మృతి సంచిక వస్తే వ్యక్తిగతమైన అనుబంధాలు ఇవి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది, మిగతా వాటిలో అది ఉండదు కదా అన్నప్పుడు ఇంకో రకంగా కూడా వాళ్ళు అంటే మరొక సంచిక తెచ్చే అవకాశం ఉంది. అది రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నది. దాంట్లో కూడా మన జిల్లాకి మనకు సమాచారం ఉంటుంది. కాబట్టి కవులు కానీ కళాకారులు కానీ వాళ్ళ వాళ్ళ రంగాల్లో గొప్ప కృషి చేసిన వారు ఇట్లా లోకాన్ని విడిచిపోయినప్పుడు మరి స్మృతి సంచికలు వాళ్ళని నిలబెడతాయి. వారు చేసినటువంటి పనులు ఎటుపోవు సార్. శర్మ గారి మీద PhD వచ్చింది, డాక్టర్ శ్రీదేవి గారు చేసినటువంటి డాక్టరేటు, నటేశ్వర శర్మ గారి సమగ్ర సాహిత్యం పరిశీలన అని. ఆ PhD ఒక గొప్ప మంచి పరిశోధన. తర్వాత వారి లఘుకృతుల మీద వచ్చినాయి, వారి శతకాల మీద ఎంఫిల్ వచ్చినాయి 2. ఇంకా రావాల్సినవి ఉన్నాయి, ఇంకా చాలా చాలా చేయాల్సినటువంటి పరిశోధనలు. కాబట్టి యూనివర్సిటీ స్థాయిలో పరిశోధనలు, వ్యాసాలు, పుస్తకాలు ఇవన్నీ కవులను లేకపోతే అట్లా కృషి చేసిన వారిని నిలబెడుతూనే ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు నిలబడి ఉంటారు సార్. సరే, ఒక సంవత్సరానికి ఒకసారి అవార్డు ఇచ్చుకోవడం ఇవ్వడం అనేది మంచిది. ఆ ప్రయత్నం ఒకవేళ వారి కుటుంబ సభ్యులు ఇంకొంచెం ప్రశాంతమైన తర్వాత వాళ్ళ అల్లుడు ఒక ఆయన నాకు మంచి మిత్రుడు దివాకర్, తానే నాకు మొదటి సమాచారం కూడా ఇచ్చినాడు. దివాకర్తో మాట్లాడి వాళ్ళు ఏమనుకుంటున్నారో కూడా తెలుసుకొని, శర్మ సార్ గారు అయితే వాళ్ళ కుటుంబ సభ్యులతో అదే ఓకే మంచి అనుబంధం ఉంది కాబట్టి వీళ్ళందరూ కలిసి అది చేయగలుగుతారు సార్ ఈ 12వ రోజు తర్వాత.
ఇప్పుడు చెప్తారు.
అంటే నేనేది ఏంటంటే మీరు మధ్యలో వస్తున్నాను ప్లీజ్.
ఓకే
ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర నుంచి స్పందన వస్తే మంచిదే. నేనేమంటున్నానంటే మనమే ఒక సంస్థ పక్షాన ప్రతి సంవత్సరం ఏదో ఒక సాహితీ వేత్తకి ఒక అవార్డు
అదే మీరు అన్నారు
ఇచ్చి ఒక మెమెంటో, ఒక శాలువా, ఏదో సంథింగ్ అలాంటిది ఒకటి చేసి ఆయన్ని మర్చిపోకుండా ప్రతి సంవత్సరం చేస్తే బాగుంటుంది అనే పరిస్థితిలో వాళ్ళు కూడా ఎందుకోసం అంటే ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను. ఇప్పుడు అప్పారావు చనిపోయినప్పుడు సంస్మరణ సభ పెట్టాం. పెట్టినప్పుడు ఇటువంటి ప్రపోజల్ వచ్చింది. వాళ్ళ ఇంటి సభ్యులు ఏవైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు. వాళ్ళ అబ్బాయిలు వాళ్ళందరూ అమెరికాలో ఉంటున్నారు. ఏదైనా ఆయన పేరు మీద మన అవార్డు ఇవ్వాలి ఏమంటే నేను ఇస్తామనే పరిస్థితిలో వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఏంటంటే దాని గురించి మళ్ళీ ఏ విధమైన ఇది లేదనమాట. అంచేత నేనేమన్నానంటే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ దగ్గర నుంచి వస్తే చాలా మంచిదే, అదే దీనికి యాడ్ అవుతుంది నేను చెప్పింది.
అంతే
దాని పరిస్థితిలో ఏదో ఒకటి ఏదో సంస్థ పక్షాలు, సపోజ్ శ్రీపాద కళాపీఠం పక్షానే ఏదో సంస్థ పెట్టేసి ఆయన పేరు మీద ఒక అలాగ ఆయన పేరు మీద సంస్థ పెట్టి అలా అలా ఏదో ఒక ప్రపోజల్ ఆ విధంగా చేస్తే బాగుంటుంది. ఇది మధ్యలో అడ్డు వచ్చింది సార్.
లేదు సార్, మంచిదే సార్. ఇప్పుడు కాళోజీకి సంబంధించి వరంగల్లో సంస్థ ఉంది, కాళోజీ మిత్ర బృందం అని, కాళోజీ సాహిత్య పీఠం అని. అంటే వారు గతించిన తర్వాత ఏర్పడి దానికి ఒక అధికారికంగా వాళ్ళు రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. వాళ్ళు దాని తరఫున వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా వరంగల్ పరిమితుల్లో వాళ్ళు ఇస్తూ ఉంటారు. అట్లా ఇంకా దాశరథి అవార్డులు అయితే మనకు తెలుసు. అట్లాగే మనం అయాచితం వారి అవార్డు పేరుతో మీరు అన్నట్టుగా సాహిత్య సంస్థలు అన్నీ కలిసి అందరు ముందుకు వచ్చి చేయాలని చేద్దామని తెలియజేసుకుంటూ సరే.
అందుకే జస్ట్ ప్రపోజల్.
అట్లా ఇంకా అంటే కవి మనం అనుకుంటున్నట్టుగా
హలో, మీటింగ్ సగం అయింది.
రాజు మరణించే ఒక తార రాలిపోయే, కవియు మరణించే ఒక తార గగనమెక్కే, రాజు జీవించే రాతి విగ్రహములందు సుకవి జీవించు ప్రజల నాల్కలందన్నట్టు ఖచ్చితమైనటువంటి సుకవి వీరు. కాబట్టి వీరు ప్రజల నాల్కల మీద, పండితుల నాల్కల మీద, కవుల నాల్కల మీద, శిష్యుల నాల్కల మీద, నాల్కల మీదనే కాకుండా వారి మనసుల్లోనూ అడుగుజాడల్లోనూ ప్రతి చోట అక్షరం అక్షరంగా నిలబడతారు.
రెండు 10 నిమిషాలు. ఉండు ఉండు ఉండు, అయిపోయింది. అలసారి మాట్లాడుతున్నాను, అయిపోయింది.
అక్షరం అక్షరంగా స్ఫూర్తిని అందిస్తూనే ఉంటారు. ఇక్కడ ఈరోజు ఈ సంతాప సభ, సంస్మరణ సభ ఏర్పాటు చేసి ఎంత మంచి మాటలు రాసినారంటే బహుశా నేను అనుకుంటే చందన్ రావు సార్ గారి మాటలే అనుకుంటాను. ఒకటన్నాడు, విద్వత్ కవికి వినమ్ర శ్రద్ధాంజలి అని. అచ్చంగా విద్వత్ కవి, కవులు ఉండొచ్చు కానీ పండిత కవులు తక్కువ.
కవి పండితులు తక్కువ. రెండింటిని సమపాళ్ళలో ఉండడం అనేది చాలా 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 అరుదు. అది మన గురువుగారిలో చూసినాం. వారు ఎంత పండితుడు అంత కవి, ఎంత కవి అంత పండితుడు. అసలు అందులోనూ సంస్కృతంలోనూ తెలుగులోను మళ్ళీ ఇంత ఇంత విభిన్నమైనటువంటి బహు పార్శ్వాలతో ఉండడం చాలా అరుదు. అట్లాగే ఇంకొక మాట కూడా ఇక్కడ భువికి దివికి అన్నారు. అచ్చంగా కవి దివికి ఎగడమే సరైనటువంటిది. అందులోనూ సత్కవి, విద్వత్ కవి కాబట్టి వారు భువికి వచ్చిన సందర్భం మనకు తెలియకపోవచ్చు, కానీ వారు దివికేగిన సందర్భాన్ని లో ఉన్నాము, చూసుకున్నాము, బాధపడ్డాము. ఆ తర్వాత దానికి కొనసాగింపుగా ఈ మాటలు కలవడము చేసుకుంటున్నాం కాబట్టి వారు దివిజ కవివరుల గుండియల్ దిగ్గురనగా కదలే శ్రీనాథుడు అరగే శ్రీనాథుడు అమరపురికి అన్నట్టు అయాచితం వారు కూడా అమరపురికే వెళ్ళినారు. అక్కడ విద్వత్ సభలో, అక్కడ దైవేంద్ర సభలో వారు పండిత మరి ప్రస్థానం చేయడానికి, మంచి ఉపన్యాసకులుగా నిలబడడానికి, అక్కడి భూమి మీద ఉన్నటువంటి సాహిత్య వైభవాన్ని దివిలో కూడా చాటడానికి బహుశా భగవంతుడు తొందరగానే పిలిపించుకున్నారు. మీరు వారి ముగింపు వాక్యాలు చెప్పాలంటే అనేక ప్రత్యేకతల్లో అక్షరాల ప్రత్యేకత, రాత ప్రత్యేకత, తర్వాత వారి చేసినటువంటి సాహిత్య సృజన ప్రత్యేకతతో పాటు పేరు కూడా ప్రత్యేకమైనది. నటేశ్వర శర్మ అనే పేరు చాలా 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 అరుదు. అసలు ఎట్లా పెట్టినారు వాళ్ళు? నటరాజ శర్మ ఉండొచ్చు, ఇంకా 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 రకరకాల పేర్లు ఉన్నాయి, కానీ నటేశ్వరులు మళ్ళీ వాళ్ళ అన్నదమ్ములు అందరూ రాజేశ్వర శర్మ ఇవన్నీ ఉన్నాయి, కానీ చాలా ప్రత్యేకంగా నటేశ్వర శర్మ అని పెట్టినారు. ఆ ప్రత్యేకతను పుట్టుక నుంచి ఉన్నారు, చివరిదాకా నిలుపుకున్నారు. వారికి హృదయపూర్వకమైనటువంటి మనపూర్వకమైనటువంటి అశ్రు శ్రద్ధాంజలి తెలియజేసుకుంటూ నమస్కారం.